అడిగా, ఎందుకని భయపడుతున్నావు? నేనేం అనలేదు, నేనేం అనలే. కరెక్ట్, ఏ ఛానల్లో చెప్పారు అంతే. TV9 అంటే TV9 అన్న అంతే. ఏ మా రాలేదు ఎన్టీవీ మా మిత్రులు ఉన్నాడు. ఓ సాక్షి వచ్చాడు. ఎవడబ్బా సాక్షి? నమస్కారం సార్, బాగున్నారా? Very good sir.
ఎంత ఆహ్లాదకరంగా పలకరించాడు చూసావా? రే గుట్కా, మనిషికి నీలాంటి పశువుకి అదే తేడా. మనిషి రూపంలో పశువులు ఉంటాయి కొన్ని, పశువుకి మనిషికి తేడా ఏంటంటే ఇదే. అంతమంది మా వాళ్ళు ఉన్నారు టీడీపీ వాళ్ళు అక్కడ. మరి సాక్షి వాడు ఎక్కడైనా కనపడ్డాడేమో, మనం ఎక్కువ మంది ఉన్నాం, దొంగ దెబ్బ తీసి కొట్టేయండి రా అని రోడ్ల మీద దొర్లించేయండి రా అనలే. బాబు సాక్షి వచ్చావా, TV9 వచ్చిందా, ఎన్టీవీ వచ్చావా బ్రదర్ అని చక్కగా నవ్వుతూ వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్తూ ఆ వే ఆఫ్ డీలింగ్ చూడరా రే గుట్కా. అది మనుషులు చేసే పని. నిజాయితీ పరుడైతే ఏ మీడియా వచ్చినా ఏ రిపోర్టర్ వచ్చినా అడిగిన ప్రతిదానికి సమాధానం చెప్తాడు ధైర్యవంతుడు. అంతేగాని పిరికినా డాషులో మీడియా ప్రెస్ మీట్ పెట్టాలంటే భయం, ప్రెస్ వాడిని చూస్తే భయం, విలేకరుని చూస్తే భయపడే బతుకు ఇదేం బతుకురా? విలేకరుని చూసి బతుకుతారా? ఏది భయపడతారా? అధికార ప్రభుత్వం చిచ్చి, ఇది ఓ జన్మేనా? ఎలా డీల్ చేస్తున్నాడు చూడు. ఈ సాక్షి వచ్చిందా లేదా, TV9 వచ్చిందా లేదా, ఎన్టీవీ వచ్చిందా లేదా, కమాన్ ఏమైనా అడగాలంటే అడగండి. ఒరే నీ జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే ఒక్క ప్రెస్ మీట్ పెట్టమని ఇలాగా ప్రెస్ మీట్ ఒక్కటి పెట్టండి చాలు, అసలు మీకు జీలో దమ్ము ఎంత ఉందో తెలిసిపోద్ది. ఒక్క మీట్ పెట్టించరా? నోటుకొచ్చినట్టు వాగటం కాదు. ఏమైనా ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఇది చేసాం మేము, ఇది చెప్పాం, ఇది చేసాం, కమాన్ ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి అని. మీ బతుక్కి మీ జగన్ రెడ్డి ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడా? ఒక్కటే. అంత భయపడుతూ బతుకుతూ why not 175? మేము ఎక్కువ మంది ఉంటే ఎవడన్నా సింగిల్గా దొరికితే కూడా వేస్తామంటారా? అదే పని కొడతాను, అదే మగొడతాను. ఇలా డీల్ చేయాలి. ఇది ప్రజాస్వామ్యం అంటే. ఈ బతుకు మీ బతుకులకి అసలు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, చట్టాలు, ఐపీసీలు, సిఆర్పీసీలు అలా మీ బతుకులకి తెలుసా? అది మనం చెప్తుంటే పోలీసులు చేస్తున్నారు కాబట్టి ఏదైనా చేయించుకోవటమే. గతంలో రౌడీలతో చేయించుకునే వాళ్ళు ఇప్పుడు ఇక చక్కగా పోలీసులు మంచి ఫిట్గా ఉంటారు, మంచి ఆయుధాలు ఉంటాయి. వాళ్ళ మీద రౌడీల మీద అయితే కేసులు అవుతాయి, వీళ్ళ మీద అయితే కేసులు కూడా అవ్వవు. కాబట్టి వాళ్ళతో అడ్డమైన పనులు చేయించాలి. నేరస్తుడి చేతికి రాజకీయం వస్తే, అధికారం వస్తే ఎంత ఘోరంగా ఉంటుందో అనడానికి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పార్టీయే ఉదాహరణ. ఇంతకు మించి ఉదాహరణ రెఫరెన్స్లు అక్కర్లేదు ఇంకా భవిష్యత్తులో.
ఆప్యాయతలు మీ అందరూ చూపుతా ఉన్నారు కాబట్టి జీర్ణించుకోలేని పరిస్థితిలో ప్రతిపక్షం తయారైంది. ప్రతిపక్షంతో పాటు మీ అందరికి కూడా కనపడతానే ఉంటది. ఒక సెక్షన్ ఆఫ్ ఎల్లో మీడియా, ఒక ఈనాడు అయితేనేమి, ఒక ఆంధ్రజ్యోతి అయితేనేమి, ఒక TV5 అయితేనేమి, జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈరోజు ఏ రకంగా తయారయ్యారో కూడా మీరే చూస్తా ఉన్నారు. వీళ్ళే బూతులు తిడతారు, ఎవరు కూడా మాట్లాడలేని అన్యాయమైన మాటలు, అన్యాయమైన బూతులు. బహుశా నేను ప్రతిపక్షంలో గతంలో ఉన్నాను, కానీ ఏ రోజు కూడా ఇటువంటి మాటలు బహుశా ఎప్పుడు ఎవరు కూడా మాట్లాడిండరు. అంతటి దారుణమైన బూతులు వీళ్ళే తిడతారు.
కొడాలి నాని మాట్లాడిన లాంటి బూతులు, అంబటి రాంబాబు బూతులు, పేర్ని నాని బూతులు, రోజమ్మ బూతులు, ఇలాంటి బూతులు టీడీపీలో ఎవరన్నా ఎక్కడన్నా మాట్లాడారండి ఎప్పుడన్నా? చెప్తున్నాను, అసలు మళ్ళీ మరమాట అడుగుతున్నాను. ముఖ్యమంత్రి గారు ఎంత గుడ్డిగా అబద్ధం చెప్తున్నారు చూసారా? బూతులు తిడుతున్నారట. పట్టాభి గారు ఎవరినో సలహాదారుండి భోజుడికి అంటే, భోజుడికి అనేది అది అసలు బూతనే ఎవరికి తెలీదు, అది బూతు కాదు. కానీ దాన్ని ఎంత సింపతి కన్నా వాడుకుని పోనీ ఒక ఆ మాట అంటే కేసు పెట్టొచ్చు, కేసు కూడా పెట్టారు, ఆయన జైలుకి పంపించారు. పార్టీ కార్యాలయం మీద దాడి చేసి అమాయకులైన వాళ్ళని బుర్రల బద్దలు కొట్టించారు, అమాయకుల్ని. దాని గురించి ఏం మాట్లాడకుండా సార్ మాత్రం మళ్ళీ బూతులు తిట్టారనేదే పెద్ద నేరం. ఇప్పుడు పార్టీ కార్యాలయం మీదకి వెళ్ళటం, గేట్లు ధ్వంసం చేయటం, కారులు ధ్వంసం చేయటం, అమాయకులు బుర్రలు బద్దలు కొట్టడం, అదంతా అసలు పెద్ద నథింగ్ అది. కానీ బూతులు తిట్టడాన్ని హైలైట్ చేసి ఎంత ఎంత బూతులు, ఇలాంటి బూతులు అసలు అయ్యి బాబోయ్ బాబోయ్ యాక్టింగ్ ఓయ్, ఏం యాక్టింగ్ అండి బాబు ఇది. బా
ఆ బూతులు తిట్టారు అని చెప్పి ఒక కాస్ వాళ్ళు తిడతారు, దాని మీద రియాక్షన్ ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఆ టీవీ చూసేటప్పుడు ఆ బూతులు చూడలేక, ఆ తిట్లు వినలేక ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్యాయత చూపించేవాళ్ళు. ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా
అంత ఘోరంగా బుర్రలు బద్దలు కొట్టేస్తూ కాళ్ళు చేతులు ఎరగొడుతూ పట్ట పగల విధ్వంసం సృష్టించిన వాళ్ళట ఆప్యాయతులటండి, అభిమానస్తులట. ఈ బూతులు చూసట వాళ్ళకి బీపీ వచ్చి అలా చేసే ఆప్యాయస్తులు అభిమానస్తులు అంటే రేపు పొద్దున్న ఎవడైనా చట్టం చేతిలో తీసుకుని ఆలోచించారండి? ఒక ముఖ్యమంత్రి ఇంతలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే అంత ఘోరమైన దాడుల్ని ముఖ్యమంత్రి ఎంకరేజ్ చేస్తే ఆఫ్టర్ ఆల్ మా గుట్కా నానిగడు ఎంతండి, ఆయన అలాగే ఎంకరేజ్ చేస్తాడు కదా. ఘోరంగా అమాయకులను పట్టుకుని దారుణంగా బుర్రలు బద్దలు కొట్టేసి కాళ్ళు చేతులు ఎరగొట్టేస్తుంటే ఆ ఎరగొట్టే రౌడీ మూకంతా, ఆ గోండాయిజం చేసే వాళ్ళందరూ సీఎం గారికి అభిమానస్తులట, ఆప్యాయస్తులటండి.
ఎటుపోతుందండి రాష్ట్రం? అసలు మనం మనుషులోనే విషయం మనకు గుర్తుందా? రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, ఎవడైనా తప్పు మాట్లాడు మీకు కేసు పెట్టొచ్చు అని జైలుకి పంపించవచ్చు. అది వదిలేసి దాడులు చేయించటం, అరాచకాలు చేయించటం, కొట్టించటం. గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి తగలబెట్టేశారు. మీకు గుర్తుందో లేదో, బోండా ఉమ గారి కారుని ఒకడు డైరెక్ట్గా అద్దాల బద్దలు కొట్టి దాడి చేశాడు. ఆడికి ఈయన మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడట. కోడెల శివప్రసాద్ గారిని షర్ట్ చింపేసి కొట్టారు ఆయన్ని పాపం. నారా chandrababu naidu గారిని చంపేయడానికి రాళ్ళు ఇసిరేశారు. నారా లోకేష్ గారిని చంపేయడానికి ఆయన మీద రాళ్ల దాడి, కోడిగుడ్లతో దాడి. ఎక్కడన్నా పాపం రైతులు వాళ్ళు పాదయాత్ర చేస్తూ ఉంటే వాళ్ళ మీద మురికి నీళ్లు, కాలువలో ఉన్న మురికి నీళ్లు బాటిల్ వేసి మా భూములు పోయి మా పిల్లల జీవితాలు నాశనం అయిపోయిన ఏడుస్తూ వెళ్తున్న ఆ మహిళల మీద మురికి నీళ్ళు వేసేసేవారు. ఇంత శాడిజం ఎక్కడన్నా వేరే రాష్ట్రంలో ఉందా? లేదా ఈ రాష్ట్రంలో ప్రజలను కూడా అన్న శాడిస్టులుగా మార్చేశాడా? అలా ఏం జరుగుతుందండి మన రాష్ట్రంలో? అతను 30 రూపాయలు ఇచ్చాడు, మళ్ళీ అతన్ని గెలిపిద్దామా? గెలిపిస్తే ఈ బాధ నీ కుటుంబం నీ ఇంట్లోకి వచ్చేద్ది, నీ ఇంట్లో ఎవడో కూడా పోతాడు. అప్పుడు ఈ 30 రూపాయలు ఆ పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేవు. ఇప్పటికే ఆ జగనన్న మందు తాగి 30,000 మంది చచ్చిపోయారు. ఆఫ్ the record, దానికి రికార్డు ఉండి సాక్ష్యాలు ఏముండవు. లివర్లో పాడైపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో పడి ఎంతంత పొట్టలు అయిపోయి పడుకుని ఉన్నారు. దానికి ఏ సాక్ష్యాలు ఆధారాలు ఉండవు. వేల మంది చచ్చిపోతున్నారు. చంపిన వాళ్ళనే చూస్తున్నాం మనం. పలానా వాళ్ళు చంపారు, ఇక దళితుడు చచ్చిపోయాడు, అక్కడ ఆ బీసీ చచ్చిపోయాడు, ఈడు చచ్చిపోయాడు అని మనం చనిపోయిన వాళ్ళని, చంపబడ్డ వాళ్ళని చూస్తున్నాం, డైరెక్ట్గా మర్డర్ చేసి చేయబడ్డ వాళ్ళని. ఇండైరెక్ట్గా మందు తాగి చచ్చిపోతున్న వేల మందిని మనం చూడలే. ఆ కుటుంబాల్లో వాళ్ళు కూడా మా ఆయన తాగి చచ్చిపోయాడు అనుకుంటున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలు తాగినోడు చావకుండా ఈ 5 సంవత్సరాలు, ఈ 4 సంవత్సరాలు ఎందుకు చచ్చిపోతున్నాడు వాళ్ళకి తెలియదు. వేల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. వేల మంది పిల్లలు అనాథలు అయిపోతున్నారు. వేల మంది తాళ్ళు తెగిపోయి విధవరాళ్ళుగా మిగిలిపోతున్నారు. అది వదిలేసి పార్టీ దోలతో మళ్ళీ జగనన్నే గెలిపించుకుంటే ఆ కష్టం అంటే మీకు కూడా తెలుస్తుంది అంతే, పెద్దగా ఏం తేడా ఉండదు. కానీ మీ కుటుంబంలో కూడా వస్తుంది.